అందరికీ నమస్కారం. మనల్ని కష్టాల్లో పడే అలవాట్లు ఇవే. మరి అవి ఏంటో తెలుసుకునే ముందు ఓ నమశ్శివాయ అని కామెంట్ చేయండి. మహిళలు డబ్బులు తాకాలంటే స్నానం లేకుండా తాకకూడదు. పగటి వేళ వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ సమయంలో వాకిలి చిమ్మాలి. ఎందుకంటే ఆలస్యంగా నీళ్లు చిమ్మితే సూర్యుడి ముఖం మీద నీళ్లు చల్లినట్టు అవుతుంది. తిన్న తర్వాత కంచం ముందు ఎక్కువసేపు కూర్చోకూడదు. తిన్న చోటు నుంచి కొంచెం నడిచి మళ్లీ కూర్చోవాలి. కానీ చేతులు కడిగి అక్కడే కూర్చుంటే సమస్య వస్తుంది. ఇల్లు గాలివేయడానికి చీపురును నిలిపి పెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను అర్ధరాత్రి తర్వాత ఉతకకూడదు. సాయంత్రం సమయంలో నిద్రపోకూడదు. ఆహారం తినకూడదు. గొడవలు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆ సమయం ప్రదోషం కాలం. ధ్యానం, పూజలు చేస్తే బాగుంటుంది. చాలా మహిళలు స్నానం చేసుకోకుండా ఎక్కువ మాట్లాడి రగా అంతో వంట చేస్తుంటారు. అలాంటి వంట చేయకూడదు. శుభ్రంగా స్నానం చేసి మనసు ప్రశాంతంగా దైవ నామస్మరణ చేస్తూ వంట చేయాలి. అలా చేస్తే వంట రుచిగా ఉంటుంది. ఇంట్లో ఎవరూ అనారోగ్యంతో బాధపడరు. సాయంత్రం ఆరు గంటలకు ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని స్థానాలు కాబట్టి అలా తెచ్చుకుంటే శని మన ఇంటికి వస్తాడు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు తెచ్చుకోకండి. శనివారం నలుపు రంగు వస్త్రాలు ఇంటికి తీసుకురాకండి. ఎవరైనా శనివారం బహుమతిగా ఇనుము వస్తువులు, నల్లటి, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. వారి తిన్న ఎంగిలి కంచాన్ని భర్త చేతికి ఎప్పుడూ ఇవ్వకండి. పాడైన చాపల మీద పడకండి. చాలామందికి కూర్చుంటున్నప్పుడు పక్క వాళ్లు కాళ్లు దాటి వెళ్ళిపోతారు. అలా కాళ్లు దాటుకోవడం మంచిది కాదు. ఇంటి శుభ్రం చేసిన తర్వాత వచ్చే మురికినీరు శరీరంపై ఎప్పుడూ పడకూడదు. చాలామంది కాళ్ల మీద పోసుకుంటారు. అలా చేస్తే దరిద్రం మన ఇంట్లో నాటకం చేస్తోంది. భోజనం చేసిన వెంటనే స్నానం చేయొద్దు. సూర్యాస్తమయం తర్వాత తులసి చెట్టు నుండి ఒక ఆకుపైనా తీసుకోవద్దు. మంచంపై కూర్చొని అన్నం తినకూడదు. లక్ష్మీదేవి రూపంగా పరిగణించే గడపపై కూర్చోకూడదు. పిల్లలు చూస్తున్నప్పుడు తల్లిదండ్రులు గొడవ పడ్డరాదు. సంగీతం, డబ్బులు లెక్కించే టైంలో ఉమ్ము పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా పాత బట్టలు మాత్రమే కడతారు. అలాంటిది చేయొద్దు. అమ్మాయిలు నిద్రించే ముందు గాజులు, కమ్మలు, తాలిబుట్టులు తీసేసి పడక పడాలి. ప్రతిసారి ఏదైనా ఇస్తే కుడి చేతితోనే ఇవ్వాలి. ఎడమ చేతిని వాడకూడదు. నేలపై పడిన ఆహారాన్ని అడుగుతో తట్టకూడదు. పూజ చేస్తుంటే నుదిటిన కుంకుమ బొట్టు పెట్టకుండా ఉండాలి. రాత్రి చీకటి పడాక ఇంట్లో లైట్లు పెట్టిన తర్వాత ఇంట్లో ఊడకూడదు. రోలు, రోకలి, బండ్లు, పాత్రలు కడగకుండా అస్వచ్ఛంగా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు.
చీకటిలో భోజనం చేయకూడదు. ఇంట్లో ఊడ్చిన చీపురును పెట్టకూడదు. సాయంత్రం సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయొద్దు. అమ్మాయిలు మంగళసూత్రాలు, దేవుడు బొమ్మలు, సేఫ్టీ పిన్నులు ఇలా పెట్టుకోవద్దు. పాడైపోయిన చెప్పులు ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దం కూడా ఇంట్లో వదలరాదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళొద్దు. తలవెంట్రుక గోర్లు ఇంట్లో పెట్టకూడదు. పెరుగు, ఉప్పు అప్పుగా ఇవ్వరాదు. వేడి వేడి అన్నంలో పెరుగు వేసుకోవద్దు. తిన్న తర్వాత ఒళ్ళు విరవద్దు. పాపం ముఖంతో అర్థం చూడరాదు. వికలాంగులను వేలాకోళంగా చేయకూడదు. ఇంటి గడపపై పాదం పెట్టి నడవరాదు. ఒంటి కాలుపై నిలబడరాదు. మంగళవారం, శుక్రవారం పుట్టింటి నుంచి కూతురు అత్తగారింటికి వెళ్ళకూడదు. చేతి గోలను కొరకూడదు. అన్నా, తమ్ముడు, తండ్రి, కొడుకు ఒకేసారి చవరం చేయించుకోకూడదు. ఒంటి అరిటాకులు వచ్చేవి కాదు. సూర్యాస్తమయం క్రమంలో నిద్రపోకూడదు. భోజనం తర్వాత చేతులు ఎండబెట్టకూడదు. పెరుగులో చేతితో చిలికి మజ్జిగా చేయకూడదు. కాళ్లు కడిగేటప్పుడు మడములు తడవకుండా కడగకూడదు. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు. తిన్న వెంటనే పడుకోకూడదు. పెద్దల ముందు కాలుపై కాలు వేసుకుని, కాళ్లు చాపుకుని కూర్చోకూడదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు, ముత్తైదులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపకూడదు. గడప యువతులు నిలబడి భిక్ష వేయకూడదు. శుభంకి వెళ్తున్నప్పుడు అమ్మాయిలు ముందుండాలి. అశుభంకి వెళ్తున్నప్పుడు అబ్బాయిలు ముందుండాలి. తులసి కోటను ఎప్పుడూ ఇంటి గోడలకు అంటబెట్టి పెట్టకూడదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడకూడదు. ఎంగిలి చేతితో ఏ వస్తువు చూపించకూడదు. అలవాట్లతో ఉన్నవారితో, మూర్ఖులుతో వాదవివాదాలు చేయకూడదు. ఇంట్లో ఉత్తర దిశలో నల్లటి వస్తువులు పెట్టకూడదు. అవి చెడ్డ ఎనర్జీ తీసుకురావచ్చు. పూజలు ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశలోనే చేయాలి. పాలుకారే మొక్కలు ఇంట్లో పెంచకూడదు. ఇంటి ఉత్తర మూలాల్లో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంటివారి మధ్య గొడవలు జరగొచ్చు అంటారు. చూపుడి వెలుతురు దగ్గర బొట్టు పెట్టకూడదు. పగటి వేళ భార్యతో గొడవ పడకూడదు. పాలు కరిగిపోకుండా జాగ్రత్త తీసుకోవాలి. పెళ్లైన స్త్రీలు బొట్టు లేకుండా ఉండకూడదు. నిద్ర లేచిన వెంటనే స్నానం చేయకుండా ఆహారం తింటే దారిద్ర్యం వస్తుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు చప్పర లేకపోవడం వల్ల కూడా దారిద్ర్యం వస్తుంది. మలమూత్రం తర్వాత కాళ్లు కడుక్కోకుండా మంచంపై పడితే శనిపీడలు వస్తాయి. కత్తిరించిన గోళ్లను ఇంట్లో జుట్టుతో ఉంచడం వల్ల సంపద నశిస్తుంది. కాళ్లు, చేతులు శుభ్రం చేయకుండా ఇంటికి రావడం వల్ల కష్టాలు పడుతాయి. చెప్పులు వేసుకుని ఇంట్లోకి రావడం వల్ల దారిద్ర్యం వస్తుంది. శనివారం తలస్నానం చేయకపోతే దురదృష్టం కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించటం వల్ల శని గ్రహ దోషాలు ఏర్పడతాయి. పాడైన పాత బట్టలు వేసుకోవడం, చేతిగోలను పళ్లతో కొరకడం, చెట్టు కింద మూత్ర విసర్జించడం, ఇంటి మీద కప్పుపై పనికిరాని చెత్త, ఇనుము వేసి ఉంచడం, విరిగిన వస్తువులను వాడటం, గడపలపై కూర్చోవడం, చెప్పులు, బూట్లను తలకిందులా ఉంచడం, ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళాలు, కప్పులను అలాగే ఉంచడం, విరిగిన దువ్వెనతో దువ్వడం, చీపురును కాలతో తాకడం లాంటి పనులు జరగకూడదు. శని గ్రహ దోషాలు వస్తాయి. ఇంటి చుట్టూ ఇనుప వస్తువులు లేదా అశుభ్రమైన వస్తువులు పెట్టితే డబ్బు సమస్యలు వస్తాయి. దేవాలయం నుంచి తిరిగి వచ్చాక కాళ్లు కడగడం వల్ల దురదృష్టం ఉంటుంది. షాపింగ్ చేసేటప్పుడు పెద్దలు లేదా పిల్లలతో ఎక్కువసేపు గడపడం, దేవాలయం నుంచి ఖాళీ పాత్రలు తీసుకురావడం, అంత్యక్రియలు, ఊరేగింపులు, పైకప్పుపై ఇనుప తాడు కట్టడం, తలుపుల మీద దేవుడి ఫోటోలు పెట్టడం, ప్లేట్లు గిన్నెలు వెంటనే తుడవడం, నూనె ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడం, ఇంటి ముందు రాక్షసుడి ఫోటో ఉండటం, సాయంత్రం ఐదు గంటలకు తర్వాత ఇల్లు ఊరగించుకోవడం, సూర్యోదయం అయినా నిద్రపోవడం, ఆవులు, ఎద్దులు కాలితో తాకడం, పేదల పరిస్థితిని చూసి ఎగతాళి చేయడం, అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారికి కోపంగా వ్యవహరించడం, శ్మశాన వాటికలో నవ్వడం ఇలా పనులు చేస్తే అప్పుల కష్టాలు చాలు. శనివారం తలస్నానం చేయకపోతే శని దోషాలు వస్తాయి. మలమూత్రం చేసి కాళ్లను కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చినా దరిద్రం పెరుగుతుంది. అతిథులు వచ్చేటప్పుడు వాళ్లతో గౌరవంగా, మర్యాదగా చర్చించాలి. వారిని అవమానిస్తే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి, ఏర్పడతాయి. మీ ఇంట్లో పదే పదే పాలు మరిగిపోతుంటే బాగోలేదు అనుకోవాలి. ఇలాంటిదైతే ఏదో దెబ్బతిన్నట్టు అర్థం. మోనగొట్టు ముఖంతో గుమ్మం ముందు కూర్చుంటే దరిద్రం ఇంట్లోకి వచ్చేసినట్టే అనుకుంటారు కదా. ఈ వీడియోలో చెప్పిన విలువైన సమాచారాన్ని మీకు నచ్చితే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.